పశ్చిమ నియోజకవర్గంలోని ప్రభుత్వ కళాశాలను కార్పొరేట్కు దీటుగా తీర్చిదిద్ది ఆంగ్ల మాధ్యమం, డిజిటల్ తరగతుల అభివృద్ధికి కృషి చేస్తానని పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు యలమంచిలి సత్యనారాయణ సుజనా చౌదరి అన్నారు. గురువారం 45వ డివిజన్ కబేళా ప్రాంతంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలకు విచ్చేసి విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలు అందజేశారు. అనంతరం డిఐఈఓ సిఎస్ఎస్ఎన్ రెడ్డి, కళాశాల ప్రిన్సిపాల్ షేక్ అహ్మద్ మరియు అధ్యాపకులతో ముఖాముఖి చర్చించి కళాశాల బాగోగులు అడిగి తెలుసుకున్నారు. 200 మంది విద్యార్థులున్న కళాశాలలో అధునాతన ల్యాబ్ సౌకర్యము, ఫర్నిచర్ మరియు అదనపు తరగతులు నిర్మించి కళాశాల అభివృద్ధికి సహకరించాలని ప్రిన్సిపాల్ షేక్ అహ్మద్, డిఐఈఓ రెడ్డి సుజనాకు విజ్ఞప్తి చేశారు. కళాశాలను పరిశీలించిన అనంతరం మౌలిక సదుపాయాల కల్పన, తరగతి భవనాల నిర్మాణానికి చర్యలు, ఆంగ్ల మాధ్యమం, డిజిటల్ తరగతుల ఏర్పాటుకు కృషి చేసి విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజనాన్ని కూడా అందించి కార్పొరేట్కు ధీటుగా ప్రభుత్వ కళాశాలను అభివృద్ధి చేస్తానని సుజనా చౌదరి హామీ ఇచ్చారు. సాధ్యాసాధ్యాలను పరిశీలించి నెలలోపు మౌలిక సదుపాయాలను మెరుగుపరచాలని తక్షణమే తమ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు విద్యార్థులందరికీ అండగా ఉన్నారన్నారు. విద్యార్థులకు మంచి విద్య, మెరుగైన వసతి, మంచి భోజనం మొదలైన సౌకర్యాలు కల్పించడం ద్వారా భావితరాల ఆరోగ్యంగా ఉన్నంతగా ఉంటాయన్నారు. ఎన్డీఏ కూటమి విద్యార్థుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలియజేశారు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులను తీసుకువచ్చి ప్రభుత్వ కళాశాల విద్యార్థుల నమోదు శాతం పెంచేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. అడిగిన వెంటనే జూనియర్ ప్రభుత్వ కళాశాల అభివృద్ధికి వరాల జల్లు కురిపించిన సుజనాకు అధ్యాపకులు, విద్యార్థులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొమ్మసాని సుబ్బారావు, బీజేపీ మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్, జనసేన నాయకులు బొమ్ము గోవిందలక్ష్మి, తిరుపతి అనూష, తిరుపతి సురేష్, మాజీ కార్పొరేటర్ అబ్దుల్ ఖాదర్, పగడాల కృష్ణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత నాబార్డ్ ఫండ్స్ లో 2 కోట్ల 30 లక్షలతో ఈ కాలేజీ కట్టడం జరిగింది సార్. అక్కడ నుంచి మనకి లాస్ట్ ఇయర్ అయితే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నాడు నేడు కింద దానికి అవకాశం లేదు. ఎక్కడ ఏ ప్రైవేట్ కాలేజీకి వెళ్ళినా 30,000 దగ్గర నుంచి 50,000 వరకు వాళ్ళకి ఫీజులు ఉన్నాయి. ఇక్కడ మన గవర్నమెంట్ కాలేజీలో అయితే ఆర్ట్స్ వాళ్ళకి అయితే 1300, అలాగే సైన్స్ వాళ్ళకి అయితే 2200తోనే మనకి కోర్స్ పూర్తి చేయడానికి అవకాశం ఉంది. ఇలాంటి అవకాశాన్ని మనం పిల్లలందరూ కూడా, పేద పిల్లలు చాలా మంది దగ్గర దగ్గర 2 లక్షల మంది ఫ్యామిలీస్ ఉన్నారు సార్. వాళ్ళందరికీ కూడా చదువుకోవడానికి మంచి అవకాశం అన్నమాట ఇది. ఈ కాలేజ్ నుంచి చాలా మంది మనకి వేలల్లో నుంచి ఇంటర్మీడియట్ చదివి వెళ్ళారు.
ఇంకా సార్ని కోరుకునేది ఏంటంటే, ఈ కళాశాలని అభివృద్ధి చెందడానికి మీరు సహాయ సహకారాలు అందించి ఈ కాలేజీ డెవలప్మెంట్ కోసం నేను సభముఖంగా ఈ కాలేజీని మీరు ఎమ్మెల్యే గారు దత్తత తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను సార్. ఎందుకంటే ఇక్కడ ముస్లిం మైనార్టీ కాదు, అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఇక్కడ చదువుకోవడానికి అవకాశం ఉంది. ఇంగ్లీష్ మీడియం కాబట్టి చాలా మంది మన దగ్గర పిల్లలు చదువుకుంటున్నారు అనుకుంటున్నారు. ఒక 80% అయితే మనకి ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు. ఒక 10 or 21% వచ్చేసి ఉర్దూ మీడియంలో ఉన్నారు. ఉర్దూ కాలేజ్ అంటారు కానీ ఉర్దూ కాలేజ్ కాదు. అయినప్పటికీ ఇంగ్లీష్ మీడియంలో ఎక్కువ మంది పిల్లలు చదువుతున్నారు కాబట్టి మనకు అందరికీ చదువుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ కళాశాలలో చేరుతున్నారు. అలాగే మనం ఈ రోజు ప్రోగ్రామ్ ఏంటంటే text books, note books, bags. Government అయితే ఇప్పటివరకు అయితే స్కూల్ వరకే పర్మిట్ చేసి స్కూల్ 10th class వరకు ఇచ్చేవారు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సార్ దృష్టికి తీసుకెళ్ళి మన నారా లోకేష్ గారు ఇంటర్మీడియట్ వాళ్ళకి
ఈరోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కబేలా సెంటర్కి రావడం జరిగింది. సర్వశిక్ష అభ్యాసలో వచ్చే బుక్స్, బ్యాగ్ ఇవన్నీ కూడా పిల్లలకి ఇచ్చాం. కానీ ఈ స్కూల్ పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. కాంపౌండ్ వాల్ లేదు, పారాపెట్ వాల్స్ లేవు, రూమ్స్ అన్ని ఓపెన్గా ఉన్నాయి, వీళ్ళకి లైట్ లేదు, ఫ్యాన్ లేదు. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్యలు అన్నీ కూడా నేను గమనించాను. ఆ సమస్యని పరిష్కరించడానికి ఏమిటనేది కూటమి తరఫున ప్రభుత్వంతో అనుసంధానం చేయడానికి, వేరే సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఏదైనా తీసుకొచ్చి ఎమ్మెల్యే ఆఫీస్తో కూడా అనుసంధానం చేసి చేయడానికి ఇమీడియట్గా ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగింది. మూడు పార్టీల నుంచి చేసి తర్వాత డిఈఓ గారు, డిఐఈఓ గారు, ప్రిన్సిపల్ గారిని కలిసి వాళ్ళు కూర్చొని వాళ్ళతో పనిచేయించమన్నాను. వన్ మంత్లో వీక్లీ ప్రోగ్రెస్ తీసుకురమ్మన్నాను. దాన్ని బట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారితో కూడా మాట్లాడి ఏది కావాలంటే అది ఈ స్కూల్ని కంప్లీట్ చేయడం అనేది వన్ మంత్లో పూర్తి చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. కరెక్ట్గా వన్ మంత్ తర్వాత చూస్తానికి మళ్ళీ వస్తాను నేను. Okay, right.
అసలు పోస్ట్, ఒక్క పోస్ట్ కూడా లేదు సార్. ప్రిన్సిపల్ పోస్ట్ కూడా లేదు సార్ యాక్చువల్లీ.
అదే లేవు కాబట్టి ఇప్పుడు మనం చేయగలిగింది ఏంటంటే ప్రయారిటీ చేయమన్నాను.
ఫ్యాకల్టీ శాలరీస్ కూడా కరెక్ట్ టైంకి రావట్లేదు సార్. 4 ఇయర్స్.
అదే ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడ్రస్ చేయడం వరకు నాకు ఒక అవగాహన వచ్చింది. తర్వాత గెస్ట్ ఫ్యాకల్టీ శాలరీస్, తర్వాత రెగ్యులర్ శాంక్షన్ స్ట్రెంగ్త్ తీసుకురావడం, ఇవన్నీ కూడా అడ్రస్ చేద్దాం వన్ బై వన్. వన్ మంత్లో ముందు పూర్తి చేసేది, ఆ తర్వాత ఎట్లా చేయాలో అలా చేద్దాం. ఓకే అమ్మా.
Like, subscribe and press the bell icon for new updates.